మరలా అడుగుచున్నాడు, ఓ దామోదర, ఆ వ్రతమున గల ఫలమేమి, దానికి విధానమేమి, అది మున్నెవరు చేసినారు, అది ఎట్లు చేయవలేను, ఇదంతయో కూడా పూర్తిగా నాకు వివరించము అని ప్రార్థించగానే మరలా శ్రీమన్నారాయణమూర్తి ఈ విధముగా చెప్పుచున్నాడు. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము దుఃఖమును శమింపజేయును, ధనధాన్యములను వృద్ధి పొందించును, సౌభాగ్యమును పెంపు చేసి సంతతి కలిగించును, సర్వకాల సర్వావ్యస్థలేందును విజయము కలిగించును. ఈ వ్రతమును వైశాఖ మాసమున గాని, మాఘమాసమున గాని, శ్రావణ మాసమున గాని, కార్తీక మాసమున గాని ఒక శుభదినమున చేయవలేను. యుద్ధమునకు పోవునప్పుడు గాని దారిద్ర్యము ఒకసారైనను చేయవచ్చును. ఎవరి స్థితిని అనుసరించి వారు చేయవచ్చును. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని పౌర్ణమి నాడు గాని, ఏకాదశి నాడు గాని, పంచమి నాడు గాని చేయదగినది. పూజా గృహమును గోమయముతో అలికి 5 రంగుల చోరములతో ముగ్గులు పెట్టి కొత్త వస్త్రము గడిపరచి దాని మీద బియ్యము పోసి వాని మధ్యన కలశము వెండిది గాని, రాగిది గాని, ఇత్తడిది గాని, చివరికి మట్టిదైనను పెట్టవచ్చును. భక్తులు లోభిత్తము చూపకుండా కలశ మండపమున పూజించవలేను. ముందుగా గణపతి పూజ, గౌరీ పూజ, నవగ్రహాల పూజ, కలశ పూజ చేయించవలేను. చివరికి ఏ దినమందైనను సాయంకాలమున భక్తులు తమ భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయవచ్చును. ఏ వ్రతములు చేయవారు బంధువులను బ్రాహ్మణులను పిలిపించుకొని వచ్చి చేయవలేను. అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అది లేనిచో బియ్యపు నూక, చక్కెర లేకున్నా బెల్లము అన్నీ కూడా సమానముగా సిద్ధము చేసి స్వామికి నివేదన చేయవలేను. చివరికి నైవేద్యము జరిగించిన తర్వాత బ్రాహ్మణులకు దక్షిణలిచ్చి బంధువులతోడను బ్రాహ్మణులతోడను భుజించవలేను. ఇది శ్రీస్కండ రేవాకాండే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథాయం ప్రథమో అధ్యాయం పరిసమాప్తః. బోలో శ్రీ సత్యనారాయణ భగవానికి జై.